డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం సిహెచ్ గున్నేపల్లి గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి యాభైవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం వద్ద ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గత యాభై సంవత్సరాలుగా వేడుకలు నిర్వహిస్తున్న కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
సార్ అక్కడి నుంచి అసలు అదిగోండి సార్, ఇంతమంది అభిమానులు ఉండగా, ఇంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ మీకు ఉండగా, ఈ రోజు ఈ జాతరను ఉద్దేశిస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ ఆడియన్స్ ఉద్దేశిస్తూ మీరు ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
అందరికీ నమస్కారం. ఇవాళ ఇక్కడికి విచ్చేసిన అశేష జనవాహిని అందరికీ కూడా, ముఖ్యంగా గున్నేపల్లి సత్తమ్మ ఆశీస్సులతో సుమారు యాభై సంవత్సరాలుగా అద్భుతంగా ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారికి ముందుగా అందరూ గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. ఒకసారి దినదిన వర్ధమానంగా ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా అమ్మవారు చేయించుకుంటుంది. మనమంతటి వాళ్ళం అమ్మవారి కమిటీ సభ్యుల ద్వారా అద్భుతంగా ఈ ఉత్సవాలు జరిపించుకుంటూ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇవాళ ఈ యాభై సంవత్సరంలో నేను ఇక్కడికి రావడం, స్వా అమ్మవారిని దర్శించుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ, ఇవాళ ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో రెండు సార్లు శాసనసభ్యుడిగా నేను చేశాను. ప్రజలకు సేవ చేయడంతో పాటు నాకు ఒక గొప్ప అవకాశం భగవంతుడు ఇచ్చాడు. నాకు నూట నలభై కోట్ల మంది ఈ భారతదేశంలో ఉంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఈ కలియుగ దైవమైనటువంటి మనందరం కొలిచే ఏడుకొండల వాడికి సేవ చేసే ఒక గొప్ప భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. అది నా గొప్పతనం కాదు, మీ అందరి గొప్పతనం. నన్ను రెండు సార్లు మీరు నన్ను శాసనసభ్యుడిగా ఎంచుకోవడం, ఇంతమంది ప్రజలకి మేలు చేసే ఒక గొప్ప భాగ్యాన్ని మీరు నాకు ఇస్తే, భగవంతుడు మీకు చేసిన సేవను మెచ్చి భగవంతుడు కూడా సేవ చేయమని చెప్పి నన్ను ఎంచుకున్నందుకు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి సదా రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలి. అమ్మవారు మనం చూస్తున్నాం దినదిన వర్ధమానం అవుతూ ఇవాళ ప్రతి శుక్రవారంగా, ప్రతి మంగళవారం కానీ ఆదివారం కానీ గతంలో చూసేవాళ్ళం మనం ఎక్కడో నిడదవోలు కోట సత్తమ్మ గుడి దగ్గర, లేకపోతే ఎక్కడో కాండ్రకోటలోను, అనేక లేకపోతే మన కొల్లేరు పెద్దింట్లమ్మ దగ్గర చూసేవాళ్ళం. ఏమిట్రా ఈ జనం అనుకునేవాళ్ళం. అలాంటిది కోనసీమలో ఇవాళ అమ్మవారు మన ప్రాంతంలో వెలిసి ఎంతో మందికి ఆవిడ ఆశీస్సులు ఇస్తూ ఈరోజు ఇదొక పుణ్యక్షేత్రంగా బాసిల్లుతుందంటే అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను అమ్మవారిని కొలుస్తూ, ఈరోజు మనందరినీ ఊళ్ళో తొలగించడానికి ఇక్కడ విచ్చేసిన దీప్తి దీప్తి కావచ్చు, వాళ్ళ బృందం కావచ్చు, అద్భుతంగా వాళ్ళు ఏదైతే చేస్తున్నటువంటి పెర్ఫార్మెన్స్ మనందరినీ కూడా ఉర్రూతలూగిస్తూ ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమానికి వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, నాకు ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యుల వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ మనిషిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ కుటుంబాలకి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మనిషిగా సెలవు తీసుకుంటున్నాను.